Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెన్షన్ల పంపిణీలో ఆలస్యానికి చెక్. మంత్రి సీతక్క కీలక ప్రకటన. ప్రజల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకొని తెలంగాణ ప్రభుత్వం చేయూత సామాజిక భద్రతా పెన్షన్ల పథకంను అమలు చేస్తుంది. ఈ పథకం లక్ష్యం ఆర్థికంగా బలహీన వర్గాలకు భరోసా ఇవ్వడం.
అయితే పెన్షన్దారులు డబ్బులు అందజేసే క్రమంలో వారి ఫింగర్ ప్రింట్ తీసుకునేందుకు ఇప్పటి వరకు 2G ఆధారిత ఫింగర్ ప్రింట్లను వాడేవారు. దీంతో అటు సిగ్నల్ రాక, ఇటు ఫింగర్ ప్రింట్ సరిగా పడక కూలి పనులు చేసేవారు, శారీరకంగా బలహీనులు, రోగులు వంటి వారు పెన్షన్ పొందడంలో అనేక సమస్యలు ఎదురయ్యేవి. ఈ ఇబ్బందులను గమనించిన ప్రభుత్వం ఆధునిక సాంకేతిక పరిష్కారాన్ని ప్రవేశపెట్టింది. ఆధార్ ఆధారిత ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా ఇప్పుడు ధృవీకరణ జరుగుతుంది. దీని వలన సరైన వ్యక్తికి సరైన పెన్షన్ సరైన సమయంలో అందేలా ఒక పారదర్శక విధానం అమల్లోకి వస్తుంది. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం 15.50 కోట్ల బడ్జెట్ కేటాయించింది. 5G ఆధారిత L1 finger print పరికరాలు, స్మార్ట్ మొబైల్ ఫోన్లు కొనుగోలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 6300 బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు పరికరాలు పంపిణీ చేయనున్నారు. ములుగు జిల్లా పస్రా కేంద్రంలో మంత్రి సీతక్క, కలెక్టర్ టిఎస్ దివాకర్ కలిసి ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ కొత్త విధానం పెన్షన్ పంపిణీ వ్యవస్థను డిజిటల్ రూపాంతరం చేస్తుందని తెలిపారు. ఇది ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా ప్రభుత్వ పథకాలపై నమ్మకం పెంపొందించనుందని అన్నారు. పెన్షన్దారుల సమస్యలను అర్థం చేసుకొని ఈ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్టు తెలిపారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ పొందడం ఒక పెద్ద సవాలుగా ఉండేది. అయితే ఆధునిక సాంకేతిక వినియోగంతో పెన్షన్దారులు ఇక ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డిజిటల్ రూపాంతరంలో ప్రభుత్వం తీసుకున్న ఈ అడుగు భవిష్యత్తులో ఇతర సంక్షేమ పథకాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.